Hello everyone, welcome to Destiny Communications channel news analysis. ఈరోజు మనం చూడబోయే విషయం ఆల్రెడీ మీరు తమ్నైల్లో చూసే ఉంటారు. ప్రతి దేశంలో రెండు రకాల నిర్ణయాలు ఉంటాయి, రెండు రకాల రూల్స్ ఉంటాయి. ప్రతి ఒకటి ప్రజల కోసం, ఇంకోటి పాలకుల కోసం, అంటే ఎవరైతే పరిపాలిస్తారో వారి కోసం. ఆ దేశం ఎలాగ పరిపాలించేదైనా, ఒకవేళ డెమోక్రసీ అయినా, మోనోక్రసీ అయినా, థియోక్రసీ అయినా, ఏదైనా కానీ ఆ దేశంలో ఈ రెండు నిబంధనలు మాత్రమే ఉంటాయి. అది ఎక్కడ కూడా మారవు. సరే, అసలు ఏం జరిగింది అని అంటే, ఒక్కసారి ఇదిగో నా బ్యాక్గ్రౌండ్ ప్లే అవుతున్న ఈ వీడియో చాలా వైరల్ అయింది. ఆ వీడియోలో ఒక పెద్ద ఆయన ఒక గౌన్ వేసుకున్న అమ్మాయిని నడిపించుకుంటూ వెళ్తున్నారు. సరే, ఏంటి అనే ఒకసారి ఆలోచన చేస్తే, అది ఇరాన్కి సంబంధించిన ఒక పెద్ద పొజిషన్లో ఉన్న వ్యక్తి. ఆయన ఈ ఆ దేశాన్ని శాసించే వ్యక్తి. అలాంటి వ్యక్తి తన కూతుర్ని అలా నడిపించుకుంటూ వెళ్తున్నారు. యాక్చువల్గా మీకు ఒక డౌట్ రావాలి, ఇరాన్ షరియా షరియా లా కింద వస్తుంది కదా, వాళ్ళ కూతురైతే ఖచ్చితంగా హిజాబ్ ధరించాలి కదా, మరి ఆయన ఎందుకు అలా చేస్తున్నాడు? ఒకసారి ఇక్కడే ఆగి ఆలోచన చేస్తే, అసలు ఇరాన్లో లేడీస్కి ఎంత స్ట్రిక్ట్ లా ఉంటుందంటే, హిజాబ్ లేకుండా ఖచ్చితంగా బయటకు రావాలి, పురుషులు అనుమతిస్తేనే వాళ్ళు బయటకి ప్రయాణం చేయాలి. అంటే మహిళలు సెకండ్ గ్రేడ్ సిటిజన్ లాంటి వాళ్ళు అన్నమాట. కానీ ఒకవేళ మీ భర్త కానీ లేకపోతే మీ తల్లిదండ్రులు కానీ ఎవరైనా అధికార వర్గాల్లో ఉంటే అప్పుడు ఏమీ ఏ నిబంధనలు మీకు వర్తించవా? సరే, ఈ వీడియో అసలు ఎప్పుడు దిగానంటే రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్లో జరిగిన ఒక వివాహంలో. సో వెస్ట్రన్ గౌన్ వేసుకున్న, స్లీవ్లెస్ లేకుండా పూర్తిగా వెస్ట్రన్ స్టైల్లో ఈ పెళ్లి జరిగింది. సో అది ఎవరు అని అంటే ఇరాన్ నేషనల్ డిఫెన్స్ కౌన్సిల్ సభ్యుడు, supreme leader admiral Ali Shamkhani Shamkhani కూతురుది.
ఇదే వ్యక్తి ప్రజల కోసం ముందు చాలా కఠినమైన నిర్ణయాలు తీసుకుని వచ్చాడు. దానికి సంబంధించి మీకు ఒక వీడియో చూపించాలనుకుంటున్నాను. ఇది చూస్తే మీకు అర్థమవుతుంది.
sixteenth, two thousand twenty-two, after being in a coma for three days. A few days earlier, she was shoved into a van by the morality police outside of a metro station in Tehran, Iran's capital city. This is a daily occurrence for women in Iran. Witnesses in the van say Jina was beaten so violently that within a few minutes of entering the police facility, she collapsed. Jina was about to celebrate her twenty-third birthday. She was days away from starting university as a microbiology major and had dreams of becoming a doctor. Everyone who knew her said that Jina was shy, but around her family, she loved to dance. But the Islamic Republic of Iran's morality police killed her. They killed her because a few strands of her hair were visible beneath her hijab. They killed her because she was a Kurdish woman in a country that criminalizes her culture and language. Because she was a woman in a gender apartheid state, where women are legally worth less than men.
But the current Islamic Republic regime has
so చూసారు కదా చూసారు కదా ఇది అక్కడ పరిస్థితి. రెండు వేల ఇరవై రెండులో ఆ నిర్ణయాన్ని తీసుకొని అనేక మందిని చంపేయడానికి, చచ్చిపోవడానికి కారణమైన ఈ వ్యక్తి అసలు మషా అమీని అనే యువతి కేవలం జస్ట్ హిజాబ్ని సరిగ్గా ధరించలేదు అన్న కారణంతో అక్కడ మోరల్ పోలీసింగ్ చేసే వ్యక్తులు ఆ తనని కారులో తీసుకెళ్ళి తనని మరణించేంతగా కొట్టడం వల్ల దేశవ్యాప్తంగా ఎంత నిరసనలు జరిగాయి. ఆ నిరసనలు అక్కడితో ఆగిపోకుండా వేలాది మంది చాలా ఇబ్బందులు పాలయ్యారు. కొంతమంది చనిపోయారు, కొంతమందిని అరెస్ట్ చేశారు. సో అప్పట్లో ఆ ఆదేశాలు ఎవరిచ్చారు అనంటే ఇదే షంఖానీ నాయ ఇదే షంఖానీ నాయకత్వంలో ఉన్న కౌన్సిల్. ఇప్పుడు మరి ఆయన కూతురు వెడ్డింగ్ని వెస్ట్రన్ స్టైల్లో ఎందుకు చేసుకున్నారు తెలియదు. అందుకే ప్రజలు ఏమంటున్నారంటే, సి రూల్స్ అనేది ప్రజల కోసం ఒకలాగా, ఎవరైతే రూల్ చేస్తారో రూలర్స్కి ఇంకోలాగా. ఇదే హిపోక్రసీకి స్పష్టమైన నిదర్శన అని చెప్పేసి they are fighting against the situation అన్నమాట. సో ఇరాన్లో ఆయన్ని వ్యతిరేకించే వాళ్ళు ప్రశ్నిస్తున్నారు, తీవ్రవాదులు కూడా ఇది లిబరల్ ఆచారం అంటున్నారు. కానీ షంఖానీ మాత్రం I'm still alive అని చెప్పేసి గర్వంగా తన ఒక ట్వీట్లో పోస్ట్ చేశారన్నమాట. అండ్ అంత మాత్రమే కాదు, ఆయన ఏమంటున్నారంటే ఇది ఇజ్రాయెల్ దేశస్తులు చేసిన ఒక లీక్ చేయబడిన వీడియో అని చెప్పేసి ఇజ్రాయెల్ మీద నిందమో నిందమోపే ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఇక్కడ ప్రధాన విషయం ఏంటి అంటే ఇది కేవలం ఇరాన్ కథ కాదు, ప్రపంచంలోని చాలా దేశాల్లో ఇదే పరిస్థితి ఉంది. మన దేశంలో కూడా ఇలాంటి పరిస్థితులే ఉన్నాయి. ఆ రాజకీయ నాయకులు మహిళల దుస్తులను, ఆచారాలను రాజకీయ ఆయుధంగా వాడుతున్నారు అనడానికి కేరళలో హిజాబ్కి సంబంధించిన గొడవ కావచ్చు, లేకపోతే మా రీసెంట్గా ఏదైతే శబరిమలకి సంబంధించి గత రెండు మూడు సంవత్సరాల క్రితం శబరిమలకి సంబంధించిన ఇష్యూ కావచ్చు, ఇలా చాలా చాలా కేవలం పొలిటికల్గా తమ ప్రయోజనాల కోసం రెండు రకాల రూల్స్ని తీసుకొని వచ్చి పెద్ద హిపోక్రసీని స్థాపించే ప్రయత్నం చేస్తున్నారు. సో మహిళల సర శరీరాలపై దేశ గౌరవాన్ని వేలాడదీస్తున్నారు. కానీ తమ ఇంట్లో మాత్రం ఎలా అయినా ఉండొచ్చు. ఇప్పుడు ఐరనీ ఏంటంటే, ఒకవేళ ఈ మేజర్ జనరల్కి షంఖీనికి శిక్ష పడితే మహిళలపై దాడి చేసినందుకే కా కాదు, తన కూతురికి ఆ స్వేచ్ఛ ఇచ్చినందుకే. సో మహిళలకు దాడి చేసినందుకు, మహిళలపై దాడి చేసినందుకు మాత్రమే కాదు, కానీ తన కూతురికి స్వేచ్ఛ ఇచ్చినందుకు అన్న విషయం ఈ హిపోక్రసీని స్థాపిస్తుంది. ఇదే రాజకీయ ద్వంద్వ స్వభావం. ప్రతి దేశంలో సమానత్వం అనేది మాటల్లోనే కాదు, ఆచరణలో కూడా ఉండాలి. నాయకులు తమ కోసం ఒకరు, ప్రజల కోసం ఇంకో రూల్ పెట్టుకోకుండా ఉంటే లేదా పెట్టుకుంటూ ఉంటే అది సమాజానికి అత్యంత ప్రమాదం. పెట్టుకోకుండా ఉంటే అది దేశానికి ఎంతో మేలును చేసేదిగా ఉంటుంది. మీరేమంటారు? మీ యొక్క ఆలోచనని మాకు తెలపండి, కామెంట్ రూపంలో తెలియజేయండి. మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Signing off, Caleb Levi, Destiny Communications.